దేవుని స్తోత్రం అండి. అయ్యగారికి అమ్మగారికి నా వందనాలండి. మరి నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మరి గత నెల నుంచి ఇప్పుడు వరకు కూడా మరి యేసువారు ఎంతగానో కాపుదలు ఇచ్చాడండి. మరి వారం అంతా కూడా మరి ఎంతగానో కాపుదలు ఇచ్చాడండి. నా బిడ్డలకి, మరి నా భర్తకు కూడా, మరి కుటుంబానికి, మా కుటుంబాన్ని ఎంతగానో దేవుడు ఎంతగానో దీవించి ఆశీర్వదించాడండి. మా పని బాటలో కూడా తోడుగున్నాడండి. మా పట్ల ఎన్నో అద్భుత కార్యాలు జరిగించాడండి. అయ్యగారు అమ్మగారు చేసిన ప్రార్థన వల్ల, మీరు అందరూ చేసిన ప్రార్థన వల్ల, మా గురించి, మా కుటుంబం గురించి, నా బిడ్డల గురించి కూడా మీరు అందరూ ప్రార్థన చేస్తారని వేడుకుంటున్నాను. దేవుని స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు.
దేవుని స్తోత్రం అండి. యేసు ప్రభు వారికి నా వందనాలు. ఆత్మీయ తల్లి గారికి, తండ్రి గారికి, మరి అయ్య గారికి, అమ్మగారికి, కూడి ఉండి మీ అందరికి కూడా నా వందనాలండి. మరి నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, నాకైతే చాలా బలహీనత వచ్చిందండి. మరి అలాంటి సమయంలోనే ప్రభు దగ్గర తీర్మానం చేసుకున్నాను. ప్రభు, మరి నా పని నేను చేసుకుని మరి మంచి ఆరోగ్యంగా ఉంటే మరి వారం వారం కూడా నీ మందిరంలో సాక్ష్యం చెప్తాను ప్రభు అనుకున్నానండి. మరి అట్లాగే గత ఆదివారం నుంచి ఆదివారం కూడా నన్ను, నా కుటుంబాన్ని, సంఘాన్ని కూడా ఎంతగానో కాసి కాపుదలు ఇచ్చారండి. యేసు ప్రభు నన్ను ముట్టి సట్టుపరిచి సజీవ సంఖ్యలో నిలబెట్టారండి. మరి నా భర్త కూడా ఎంతో బలహీనత వచ్చినప్పుడు కూడా మరి ఇక్కడ అయ్యగారు అమ్మగారు సంఘం కూడా నా భర్త గురించి కూడా ఎంతగానో ప్రార్థన చేశారండి. నా భర్తను కూడా ముట్టి సట్టుపరిచి మంచి ఆరోగ్యం ఇచ్చారండి. మరి ఇంకో సాక్ష్యం ఏంటంటే, మరి నాకు మొన్న అయితే కంటిలో కురిపేసిందండి. కంటిలో కురిపేసినప్పుడు అసలు కన్ను నేను మొయ్యలేకపోయాను, అసలు చాలా ఇబ్బంది పడిపోయానండి. మరి అలాంటప్పుడు నేను గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళానండి. వెళ్ళినప్పుడు మరి ఆ డాక్టర్ గారు చూసి నాకు అరుకులు ఇచ్చి మరి చూశారండి. చూసినప్పుడు నేనైతే అసలు తగ్గదనుకున్నాను. మరి ఇక్కడ అయ్యగారు అమ్మగారు కూడా నా గురించి ఎంతగానో ప్రార్థన చేశారండి. మరి నా కన్నును ముట్టి సట్టుపరిచాడండి. దేవుడు గొప్ప కార్యం చేశాడు. అసలు నీళ్ళు కారిపోయి దవడంత ఎంత ఎత్తున వాచిపోయిందండి. మరి నా కన్నును కూడా ముట్టి సట్టుపరిచాడు, నా పట్ల కార్యం చేశారండి. మరి ఈ నెలలో మరి నాకైతే నిదట్టు మరి నరాలు పట్టేసి అసలు చాలా ఇబ్బంది అయిపోతుంది, చాలా బాధపడ్డానండి. ప్రభు మరి ఆ నరాల బలహీనత కూడా లేకుండా ఉంటే మరి నీ మందిరంలో వారం వారం కూడా నేను సాక్ష్యం చెప్పుకున్నా ప్రభు అనుకున్నానండి. మరి ఈ నెలంతా కూడా నన్ను కాసి కాపుదల ఇచ్చారండి. యేసు ప్రభు నా పట్ల కార్యం చేశారు. మరి ఇంకో సాక్ష్యం ఏంటంటే, యేసు ప్రేమ మరి బలహీనత వచ్చినప్పుడు రాజు యేసు ప్రేమ కూడా వాళ్ళ ఫ్యామిలీ అంతా మరి క్షేమంగా ఉంటే వారం వారం కూడా సాక్ష్యం చెబుతాను ప్రభు అనుకున్నానండి. మరి వాళ్ళ పట్ల కూడా గొప్ప కార్యం చేశారండి. మరి విమలారాణి కూడా మనం చాలా బలహీనత వచ్చింది. నా బిడ్డ కూడా మంచి ఆరోగ్యంగా ఉంటే సాక్ష్యం చెబుతాను ప్రభు అనుకున్నానండి. మరి ఆ బిడ్డల పట్ల కూడా గొప్ప కార్యం చేశారండి. మరి అభి పడిపోతే మరి బిడ్డకు పళ్ళు కదిలిపోయి మరి పడిపోతే సంవత్సరం అయిపోయింది కానీ మరి పళ్ళు కదిలిపోయి మరి బిడ్డ పళ్ళు తీసేయాలన్నారంటండి. డాక్టర్ గారు తీసుకెళ్తే మరి రాణి చాలా బాధపడింది. మరి ప్రభా పళ్ళు కూడా తీయకుండా శుభ్రంగా మరి బీసుకుపోతే ప్రభా నేను సాక్ష్యం చేస్తాను ప్రభు అనుకున్నాను. ఆ బిడ్డ పట్ల కూడా గొప్ప కార్యం చేశారండి. మరి ఆ బిడ్డ గురించి మా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. దేని స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. నా గురించి నా కుటుంబం గురించి ప్రార్థన చేయండి.
దేవునికి స్తోత్రం అండి. ఆత్మీయ తల్లిదండ్రులు నా వందనాలు. అమ్మగారికి అయ్యగారికి ఇక్కడున్న మీ అందరికీ నా వందనాలు. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మరి పోయిన నెల అయితే అందరికీ ఆటో డబ్బులు పడతాయని కాగితాలు అయితే పెట్టుకోమన్నారు కదండి. నా భర్త కూడా వెళ్ళాడు సచివాలయానికి అయితే. మరి నా భర్త పేరు లేదు, వేరే వాళ్ళ పేరు మీద ఉందండి. ఆ ఆటో అయితే మారకుండా 3 రోజులు అలాగే తిప్పలు పడ్డాడండి. అలా ఏం కాకుండా ఇది నా భర్త పేరు మారిపోయి ఆ సర్టిఫికేట్లు అన్నీ శుభ్రంగా నా భర్త పేరు మీదకి వచ్చి ఆ డబ్బులు కూడా మాకు పడితే నేను సాక్ష్యం చెప్పుకుని కానుకేసుకుంటాను ప్రభు అనుకున్నానండి. అలాగే 2 రోజులు వెళ్తే 2 రోజులు అవ్వలేదండి. మూడో రోజున అయితే దేవుని చిత్తం ద్వారా మరి ఆ కాగితాలు కూడా ఏంటి సక్సెస్ అయినాయి అండి. డబ్బులు కూడా మాకు పండి. అలాగే దేవుడు మా పట్ల గొప్ప కార్యం చేశాడండి. అలాగే ఇంకో సాక్ష్యం ఏంటంటే, నా బిడ్డలిద్దరికి ఎటువంటి అనారోగ్యం లేకుండా క్షేమంగా ఉంటే నేను నెలలో సమ్మత వారానికి సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నాను. యేసుప్రభు వారి దయ వల్ల, అమ్మగారి అయ్యగారి దయ వల్ల నా బిడ్డలిద్దరు క్షేమంగా ఉన్నారు. అలాగే ఇంకో సాక్ష్యం ఏంటంటే, నాకు కూడా వాంతులు అవుతున్నప్పుడు తగ్గిపోతే నేను సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నాను. అలాగే నా కుటుంబం గురించి, మా గురించి ప్రార్థించండి. దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు.
దేవుని నామానికి స్తోత్రాలు. అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు. కూడి ఉన్న విశ్వాసులకు నా వందనాలండి. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, గత నెల సంవత్సరం వారం నుంచి ఈ నెల సంవత్సరం వరకు దేవుడు మా కుటుంబాన్ని ఎంతగానో కాపుదల దయచేసిన బట్టి దేవునికి వందనాలండి. పిల్లల ముగ్గురికి ఏ బలహీనత లేకుండా ఉంటే సంవత్సరం ఆదివారం ఆదివారం సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నాను. అదేవిధంగా బిడ్డల ముగ్గురు కూడా క్షేమంగా ఉన్నారు. అందుబట్టి దేవునికి స్తోత్రం. ఇంకో సాక్ష్యం ఏంటంటే, మా అత్తయ్య గారికి ఇదే గ్యాస్ నొప్పి వచ్చింది అనుకున్నారండి. నెల రోజులు అలాగే గ్యాస్ బిళ్ళ వేసుకుని ఉన్నారండి. అది ఏమైందంటే, అది బాగా బాధ పెట్టేసరికి హాస్పిటల్కి వెళ్ళారండి. హార్ట్ దగ్గర హాస్పిటల్కి వెళ్తే కొంచెం పొర ఏదో హార్ట్ దగ్గర పొర కొంచెం లేచిందమ్మా, అదే నీకు బాధ పెడుతుంది. మీ అందరూ కూడా కొంచెం మందులు టెస్ట్లు అవి చేసిన తర్వాత ఏ ఏ ఏ తేడా లేకుండా ఉంటే సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నాను. అదేవిధంగా కొంచెం పొర లేసిందండి. అది కూడా తగ్గిపోవాలని మీ అందరూ కూడా ప్రార్థన చేయండి. దేవుని స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు.
దేవుని స్తోత్రాలు అని చెప్పి సాక్ష్యం అంటే తండ్రి గారి తల్లి గారికి వందనాలు. ఇక్కడ ఉండే అయ్యగారికి అమ్మగారు, ఇక్కడ అయ్యగారు అమ్మగారు చేసిన ద్వారాగా మరి మా కుటుంబాన్ని మన హాస్పిటల్ మరి మా అమ్మాయి అయితే ఓ దగ్గు గుండె నొప్పి వచ్చేసింది. మరి హాస్పిటల్ తీసుకెళ్తే మరి ఆ దగ్గు శుభ్రంగా తగ్గిపోతే నేను సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నాను. అది మరి శుభ్రంగా తగ్గిపోయింది. మా మనవరాలు తీసుకెళ్తే నాయన టెస్టులు చేసి మళ్ళీ ఆ రిపోర్ట్ కూడా శుభ్రంగా నార్మల్గా వస్తే నేను సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నాను. ఇంకా రిపోర్ట్ రాలేదు. ఆ రిపోర్ట్ వస్తా కూడా మరి ప్రార్థన చేయాలని అడుగుతున్నాను. మా కుటుంబం మా అల్లుడు కూడా మన కాళ్ళు తిరిగిపోతే మళ్ళీ తీసుకెళ్ళాడు బీపీ అవునని. మరి బీపీకి ఏమీ లేదు, అంతా బాగానే ఉందన్నారు. మరి అట్లాగే మా కుటుంబం గురించి మా బిడ్డల గురించి మరి ప్రార్థన చేయాలని ఇక్కడ అయ్యగారు అమ్మగారు సంఘాన్ని అడుగుతున్నాను. మా మనవరాలు కూడా మరి ఆ రిపోర్ట్లో కూడా ఏమీ లేకుండా నార్మల్గా వస్తే ఆ బిడ్డకు కూడా గర్భఫలం అయితే నేను సాక్ష్యం చెప్పుకుంటాను. మరి ఆ బిడ్డకి పట్టుకురావడం మీరు మేలు జరిగించి కార్యం జరిగించి దేవుని స్తోత్రాలు. ఇక్కడ అమ్మగారు అయ్యగారు చేసిన ప్రార్థన వల్ల మరి మా కుటుంబం అంతా క్షేమంగా సొంతంగా ఉంది. మరి ఎంతో బలహీనతలు ఎంతో బాధల్లో ఆయన మమ్మల్ని గట్టెక్కించి ఈ రకంగా సజీవ సంఘంలో ఉండమంటే ఈ రకంగా దేవుడు ఈ రకంగా నిలబెట్టాడు. దేవుడి స్తోత్రం. మీకు అందరికీ వందనాలు. ఇక్కడ అయ్యగారికి అమ్మగారికి అందరూ మా గురించి మా కుటుంబం గురించి ప్రార్థన చేయమని అడుగుతున్నాను.
దేవుని స్తోత్రం అండి. ఆత్మీయ తల్లి గారి తండ్రి గారికి తల్లి గారికి నా వందనాలండి. అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు. ఇక్కడ కూడి ఉన్న విశ్వాసులకి అందరికీ నా వందనాలండి. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, గత సంవత్సరం వారం నుంచి ఈ నెల సంవత్సరం వారం వరకు కూడా మా కుటుంబానికి దేవుడు కాపుదలు ఇచ్చారండి. ఎన్నో ఇరుకులు ఇబ్బందులు వచ్చినా కానీ, ఆరోగ్య సమస్యలే కానీ, అలాగే నాకు మా అమ్మ హాస్పిటల్లో ఉన్నప్పుడు నాకు కూడా ఏంటో గుండె నొప్పిలాగా వచ్చిందండి. అయితే అక్కడే చూపించుకుందామంటే అమ్మగారు అయ్యగారికి కూడా ఫోన్ చేసి చెప్పానండి అమ్మ గురించి. ఆయన అమ్మ దేవుడి పరలోక రాజ్యం చేర్చారండి. ఇక నేను అలా చచ్చిపోయిన తర్వాత నేను హాస్పిటల్కి వెళ్ళలేకపోయానండి. ఇదిగో అంట 50 రోజులు అయిపోయింది. అలాగే గ్యాస్ నొప్పి ఏమోనండి, నేను ఏ రోజుకి ఆ రోజు అలాగే గ్యాస్ బిళ్ళ వేసుకుంటూ ఉండా, చెమటలు పడుతూ ఎడం చేయి లాగుతూ అలా ఉంటుంది, గుండె అంతా బాగా నొప్పిగా ఉంటుందని. సరే ఒక రోజు మొన్న బాగా అయితే ఓ చెమటలు పడుతూ నాని నాకు కొంచెం ఏంటో బాగోలేదు, ప్రేమ్ కుమార్ దగ్గరికి వెళ్ళొద్దామని అంటే తీసుకెళ్ళాడండి. అయితే వెళ్ళేటప్పుడు నాకేమీ తేడా లేకుండా ఉంటే ఏసయ్య నేను సాక్ష్యం చెప్పుకుంటానని అనుకున్నానండి. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత కూర్చుని వెళ్ళానే కానీ నాతో గొంతులో నోట్లోంచి గొంతులో తడారిపోతుందండి. అసలు మంచినీళ్ళ డబ్బా కొనుక్కురమ్మంటే కొనుక్కొచ్చాడండి. ఇంకా ఈ గొక్క గొక్క తాగుతా టెస్టులు చేసి రిపోర్ట్ వచ్చేదాకా అయ్యా ఏసయ్య నాకు ఎలాంటి తేడా రాకుండా ఉంటే నేను సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నానండి. అలాగే టెస్టులు అయిన తర్వాత మన అయ్యగారికి లాగా స్టంట్లు పడకుండా అది రెండో దాంట్లో ఉందమ్మా, అయ్యగారి పేరు కూడా చెప్పానండి మా అయ్యగారికి, ఇట్లా మీరు స్టంట్లు కూడా వేసారని. అంటే ఇలా రెండో దాంట్లో ఉందమ్మా, మందులు వాడితే కరిగిపోద్దులే, నువ్వేం కంగారు పడమాకలే అని 4 రోజులకు మందులు రాశారండి. మందులు వేసినా కూడా కొంచెం నాకు పర్వాలేదండి, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. మా గురించి మా కుటుంబం గురించి మీరు అందరూ కూడా ప్రార్థన చేయండి.
దేవుని స్తోత్రం అండి. ఆత్మ తండ్రి గారికి తల్లి గారికి నా వందనాలండి. మన అయ్యగారికి అమ్మగారికి నా వందనాలండి. ఇక్కడ విశ్వాసులకి అందరికీ నా వందనాలండి. మరి నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మరి వారం వారం కూడా మరి నా బిడ్డలు మరి అందరూ కూడా క్షేమంగా ఉంటే నేను సాక్ష్యం చెప్పుకున్నానండి. మరి మా కుటుంబం అంతా క్షేమంగా ఉందండి. మరి ఇంకో సాక్ష్యం ఏంటంటే, మా పిల్లలు మరి స్కూల్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు మరి శుభ్రంగా వెళ్తే నేను వారం వారం కూడా చెప్పుకుని అనుకున్నాను. మరి అట్టాగే బిడ్డలు సంటి బిడ్డలు మరి స్కూల్కి వెళ్ళి శుభ్రంగా వస్తున్నారండి. మరి ఆ బిడ్డల చదువుల గురించి కూడా మరి ప్రార్థన చేయండి అండి. మరి ఇంకో సాక్ష్యం ఏంటంటే, మరి మా పెద్ద పిల్లడికి ఆటో అయితే మరి నా పిల్లోడి పేర లేదండి. మరి అది ఒక మళ్ళీ మధ్యలో కొనుక్కున్నాడండి. ఆ ఆటో అయితే ఈయన పేర లేకపోతే మరి అందరికి ఆటో డబ్బులు 15 వేలు డబ్బులు పడుతున్నాయి అమ్మ. మరి నా కాగితాలు అయితే నా పేరు లేవు. 2 రోజుల మధ్య తిరుగుతున్నాను నేను ఆటో కూడా. నేనైతే పనికి వెళ్ళిపోతున్నానండి. ఆటో కోసం తిరుగుతున్నాను, నాకైతే తెలియదు. తర్వాత అయితే నాకు నిన్న వాళ్ళు అసలు నేను సచివాలయం కాడ ఉన్నాను పొద్దున్నే సాయంత్రం దాకా. ఈ 2 రోజుల మట్టి అవుతలేదు. మరి ఈ రోజు నా వద్దు అవుతానమ్మా, మరి ఇట్లా ప్రార్థన చేయమ్మా, మరి అందరికి 15 వేలు పడుతున్నాయి అంటమ్మా, నాకు మరి పడతాయో పడవో, నా కాగితాలు లేవు, నా పేరు లేదని చాలా మరి బాధపడ్డాడండి. మరి నేనైతే అనుకున్నాను, ప్రభా ఆ బిడ్డ శుభ్రంగా మరి కాగితాలు వచ్చేసి మరి ఆ బిడ్డ పేర 15 ఏళ్ళు పడితే నేను ఎంత పడితే అంత నేను 15 ఏళ్ళు పడితే 15 దర్శనం బాగా నేను చర్చికి ఇస్తానయ్యా నేను అనుకున్నానండి. అనుకుని నేను ప్రార్థన చేసుకున్నానండి.
మరి అట్టగే ఆ బిడ్డ పట్ల గొప్ప కార్యం చేశాడండి. మరి 15,000 రూపాయలు పండియండి. ఆ దశమంగా కూడా మరి డబ్బులు పడంగా నాకు పెద్ద పిల్లలు నాకు ఇచ్చేసాడండి. మరి దేవుని స్తోత్రం అండి. మా గురించి మా కుటుంబం గురించి మీరు అందరూ ప్రార్థించండి. దేవుని స్తోత్రం మీ అందరికీ నా వందనాలు.
దేవుని స్తోత్రం అండి. ఆత్మీయ తల్లిదండ్రులకి, అయ్యగారికి, అమ్మగారికి, మీ అందరికీ నా వందనాలండి. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, గత నెల సమాప్త వారం నుంచి ఈ నెలలో ఈ సమాప్త వారం వరకు దేవుడు మమ్మల్ని ఎంతగానో కాచి కాపాడాడండి. మరి మా కుటుంబాన్ని అంతా క్షేమంగా అక్టోబర్ నెలలో ప్రవేశింపజేస్తే నేను సాక్ష్యం చెప్పుకున్నాను అనుకున్నానండి. మరి దేవుడు మమ్మల్ని క్షేమంగా ఈ నెలలో ప్రవేశింపజేశాడండి. అలాగే వారం నుంచి వారం వరకు కూడా నా బిడ్డ ఎటువంటి అభ్యంతరాలు లేకుండా ఆరోగ్యంగా ఉండి క్షేమంగా స్కూల్కి వెళ్ళి వస్తే నేను సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నానండి. మరి అలాగే ఆ బిడ్డ కూడా స్కూల్కి వెళ్తున్నాడండి. అలాగే ఇంకో సాక్ష్యం ఏంటంటే, మరి మా నజరానికి అయితే నెమ్ము తగ్గట్లేదండి. ఆ బిడ్డ గురించి కూడా మీరు ప్రార్థన చేయండి. అలాగే ఇంకో సాక్ష్యం ఏంటంటే, మరి మా రూబెన్ తాతకైతే ఓ చెవి ఆల్రెడీ తేడా ఉందండి. ఆ చెవిలో ఇన్ఫెక్షన్ మరి ఇంకో చెవిలో కూడా వచ్చేసిందంటండి. ఆ బిడ్డ అయితే నొప్పితో మొన్న అయితే చాలా బాధపడి విజయవాడ హాస్పిటల్కి వెళ్ళాడండి. మరి ఆ చెవిలోంచి అయితే నిన్నైతే రక్తం కూడా వచ్చిందండి. మరి ఆ బిడ్డకి షుగర్ కూడా ఉందండి. ఆ షుగర్ కూడా కంట్రోల్లో ఉండి మరి ఆ చెవి అయితే లోపల వాసిపోయిందంటండి, ఇన్ఫెక్షన్ అయిపోయిందంటండి. మరి ఆ బిడ్డ గురించి మీరు అందరూ ప్రార్థన చేయండి. మరి ఆ ఇన్ఫెక్షన్ తగ్గాలని, ఆ నొప్పి కూడా తగ్గిపోవాలని మీరు అందరూ ప్రార్థన చేయండి. అలాగే షుగర్ బీపీ కూడా కంట్రోల్ ఉండాలని మీరు అందరూ ప్రార్థన చేయండి. ఇదే నా సాక్ష్యం. దేవుని స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు.
యేసు వారికి నా వందనాలండి. ఇక్కడుండ ఆత్మీయ తల్లిదండ్రులు గారికి నా వందనాలు. ఇక్కడుండ అయ్యగారు అమ్మగారికి నా వందనాలు. ఇక్కడుండ సంఘ బిడ్డలందరికీ నా వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, నాకు కొన్ని గలిబిల్లు వచ్చినాయండి. మరి దేవుణ్ణి నమ్ముకున్నాక మరి నన్ను ఎంతో ముట్టి స్వస్థపరిచాడండి. ఆ గలిబిల్లు పోయినాయండి. మళ్ళీ నా భర్తకు చిన్న బలహీనతలు వచ్చినాయండి. మరి అవి కూడా పోయినాయండి. ప్రభు ఆ బిడ్డను కూడా ముట్టి స్వస్థపరిచాడండి. కొంచెం కూర వేసుకున్న ఆహారం తినలేకపోతున్నాడండి. అన్నం కూడా కూర వేసుకుని తినాలని మీ గృహాల్లో ప్రార్థన చేసినప్పుడు చేయండి అండి మా గురించి కూడా. ఇంకో సాక్ష్యం ఏంటంటే, మరి నా బిడ్డలు ఎక్కడో ఉండారండి. మరి వాళ్ళిద్దరు క్షేమంగా ఉండాలని ప్రార్థన చేయండి అండి. మరి ఇంకో సాక్ష్యం ఏంటంటే, మరి మా తమ్ముడికి కొంచెం వరభుజం నొప్పి వస్తుందంటండి. ఆపరేషన్ చేశారు. బరువులు మోయొద్దన్నారు. ఆడేమో బరువులు మోసాడండి. మళ్ళీ అది ఇప్పుడు నొప్పిగా ఉంటుందంటండి. మరి అది తగ్గిపోవాలని దేవుడు అంటే చాలా విశ్వాసం అండి ఆడికి కూడా. మరి మీ గృహాల్లో ప్రార్థన చేసుకున్నప్పుడు మా గురించి కూడా ప్రార్థన చేయండి అండి. ఇదేనండి నా సాక్ష్యం. దేవుడు దీవించుగాక.
ఆత్మ తల్లిదండ్రులకి నా వందనాలండి. ఇక్కడ ఉండే విశ్వాసులకి అందరు నా వందనాలు. అయ్యగారికి అమ్మగారికి నా వందనాలండి. మరి నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మరి నా పట్ల ఎన్నో గొప్ప కార్యాలు చేశాడండి. మరి నాకు ఎన్నో బలహీనతలు వచ్చినాయండి. మా కుటుంబం అంతా ఎన్నో బలహీనతలతో ఇబ్బందులతో ఇరుకులతో ఉండేవాళ్ళమండి. ఇప్పుడు మరి అందరం క్షేమంగా సంతోషంగా ఉన్నామండి. మరి నా కన్ను ఏంటో మరి ఒకసారి అయితే బాగుంటుంది, ఒకసారి అయితే మళ్ళీ గుడ్డు ఏంటో తిరిగిపోయినట్టు ఉంటుందండి. మరి రాత్రి చర్చి కాడ కింద పడుకున్నానండి. మరి దేని గురించో మరి రాత్రి నుంచి కొంచెం బాధగా ఉందండి. మరి నా కన్ను గురించి కూడా మీరు అందరూ ప్రార్థన చేయండి. దేవుడి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. నా గురించి, నా కుటుంబం గురించి ప్రార్థించండి.
దేవనామానికి స్తోత్రం అండి. మీ అందరికీ నా వందనాలు. ఇక్కడ ఉన్న అమ్మగారికి అయ్యగారికి నా వందనాలండి. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మా పాపకు 5వ నెల ఆమెకు మంచి ఆరోగ్యం ఉండాలని ప్రార్థన చేయండి. మా పాప కోసం ప్రార్థన చేయండి. మరి నీరసంగా ఉంటుంది అంటుంది. మరి ఇంకో సాక్ష్యం ఏమంటే, నాకు చాలా మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నానండి. అసలు 5 నిమిషాల కాడ నుంచోలేనండి, అంత బాధగా ఉంది నాకు. నా గురించి కూడా ప్రార్థన చేయండి. ఎప్పటికప్పటికే మరి ఈ నెల నేను సమత్వ వారానికి వస్తాను అది అని రాను అని ప్రార్థన అని భయపడిపోయేదాన్ని. ఈ నెలలో నేను కలుసుకుంటానో లేదో సంఘంలో అని ఎప్పటికప్పటికి ప్రతి నెలకి ఏ నెలకి ఆ నెల అనుకుంటూ ఉంటున్నాను. అంత బాధగా ఉందన్నమాట. అట్లాగే ఇంకో సాక్ష్యం ఏంటంటే, నా భర్త కాడ ఈ సంఘానికి రావాలని మా గురించి మా కుటుంబం గురించి ప్రార్థన చేయమని అందరిని కోరుకుంటున్నాం.
దేవుని స్తోత్రం అండి. ఆత్మీయ తల్లి తండ్రికి, ఇక్కడ ఉన్న అయ్యగారికి, అమ్మగారికి, ఇక్కడ ఉన్న విశ్వాసులకు అందరికీ నా వందనాలండి. గత నెలలో సంబర్తం వారం కాడి నుంచి ఈ నెలలో ఈ సంబర్తం వారం వరకు యేసు ప్రభు ఎంతగానో కాపుదలు ఇచ్చాడండి. నా బిడ్డలకైతే ఏదో బలహీనత వచ్చేదండి. ఏ బలహీనత లేకుండా ఉంటే నేను సన్నిధిలో సాక్ష్యం చెప్పుకున్నాను అనుకున్నానండి. మా అబ్బాయికి అయితే తలలో కురిపేద వేసిందండి. కురుపు బళ్ళోకి వెళ్ళేటప్పుడు తల దుద్దుంటే దువ్వెనైతే అట్నెత్తలేదండి. ఆ పిల్లడికైతే ఆ కురుపు తగ్గిపోవాలని మీరు అందరూ ప్రార్థించండి అండి. ఇంకో సాక్ష్యం ఏంటంటే, మా చెల్లెల అబ్బాయికి అయితే టైఫాయిడ్ జ్వరం అయితే బాగా ముదిరిపోయిందంటండి. ఆ జ్వరము, రక్తం, బ్లడ్లో ఇన్ఫెక్షను, నెమ్ము ఉందంటండి. అవన్నీ తగ్గిపోవాలని మా చెల్లెల పిల్లాడి గురించి ప్రార్థించండి అండి. అయ్యగారికి అమ్మగారికి చెబుతున్నానండి, మీరు అందరికీ ప్రార్థించండి అండి. ఇదేనండి నా సాక్ష్యం. మా గురించి, మా కుటుంబం గురించి ప్రార్థించండి. దేవుని స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు.
ఆత్మ తల్లిదండ్రులకు నా వందనాలండి. ఈ కొండ అయ్య గారికి, అమ్మగారికి, విశ్వాసులకు అందరికీ నా వందనాలు. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, నాకైతే మొన్న ఇక్కడ చీలుకోటం అయిన తల్లారైతే బాగా ఈ రోజు నెల వాంతులు అయిపోయినాయండి. అయిపోయి బాగా కడుపులో నొప్పి వచ్చేస్తుంది నాకైతే. వచ్చైతే మధ్యాహ్నం వరకు నేను అట్టాగే ఉండనండి. ఉంటే తగ్గుతలేదు. తగ్గపోతే తెల్లారిన తర్వాత పొద్దున్నే నా భర్త అయితే హాస్పిటల్కి వెళ్దాం అని తీసుకెళ్ళాడండి. నేనైతే పొద్దున్నే ఎంత కాసేపు వెళ్దాం అని అన్నానండి. అన్నప్పుడు కాదు రా వెళ్దాం ఇంకెంతసేపు అంటాం అని తీసుకెళ్ళాడండి. తీసుకెళ్ళిన తర్వాత వెళ్ళి మేము అయితే ఇండియన్ చేసుకుని తిరిగి వచ్చేటప్పటికి ఇక్కడ రోడ్డు మీద చర్చి కాడికి వచ్చేటప్పటికి ఒక బ్రాహ్మడు అంటే ఆయన వచ్చేసి గుద్దేసాడండి. అసలు నేను కాలు పెట్టిన కాడే గుద్దేశాడు. బండి అయితే టాక్ బండి తగిలింది కానీ నాకైతే ఏమీ తెలియదండి అసలు. నాకైతే అసలు అరగంట సేపు నాకు మాటలేదండి అసలు.
మాట లేకపోతే అక్కడైతే పద్నామును రోగమ్మ వాళ్ళిద్దరూ ఉండారండి. ఉండారంటే నాకైతే తెలియదండి. ఆ రోగమ్మ అయితే నా ముఖం మీద నీళ్ళు చిమ్ముతుందంట, కానీ నాకైతే తెలియదండి అసలు. తెలియకపోతే ఎప్పుడుకో నాకు కొంచెం తెలిసిందండి. ఒక అరగంట అయిన తర్వాత తెలితే ఆమెనైతే మంచినీళ్ళు తాగెత్తుందంట. నాకు నేనైతే వద్దని నేను తలకాయ ఊపానంటండి. అంతే, ఇక్కడ నాకు తెలియదు. కాసేపు అక్కడ పడుకోబెట్టారంటండి. మళ్ళీ పెట్టిన అక్కడ నాకు సేపటికి నాకు తెలిసిందంటండి. తెలిసిన తర్వాత పద్నాలుగు వాళ్ళిద్దరు కలిసి నన్ను లేకదీశారండి. లేకదీసిన తర్వాత నాకైతే నా కాలు అయితే రెండు ముక్కలు అయిపోవాలండి. లేకపోతే అయ్యగారు అమ్మగారు చేసిన ప్రార్థన వల్ల మాకైతే చిన్న చిన్న దెబ్బలే మాకు తగిలినాయండి. నేనైతే అక్కడే కూర్చుని యేసయ్య నాకైతే ఏమైనా బాధ లేదు, నా భర్త కదా షుగర్ అయ్యా, ఆయనకైతే తగిలితే ఎట్టగాని నేను శుభ్రంగా తగ్గకుండా చిన్న చిన్న దెబ్బలతో తగ్గితే నేను సాక్ష్యం చెప్తానని నేను అనుకున్నా అండి. అనుకున్నప్పుడు ఆయనకైతే మోకాలు ఒకటే తగిలిందండి. నాకైతే బాగా తలక ఒంటికి కాళ్ళు అవన్నీ తగిలినాయండి. దేవుడు మాకైతే ఆ కార్యం చేసాడండి. మేమైతే ఏనాడో నశించిపోయేవాళ్ళమండి. అయ్యగారు అమ్మగారి ప్రార్థన వల్ల నాకు ఇప్పుడు కూడా నా తలకాయ బాగుంటలేదండి. మా కోసం మా కుటుంబం కోసం మీ అందరూ ప్రార్థన చేయండి. మా కోళ్ళ కోసం కూడా మీ అందరూ ప్రార్థన చేయండి. దేవుని స్తోత్రం.
దేవునికి స్తోత్రం. మా ఆత్మీయ తల్లిదండ్రులకి, ఇక్కడ ఉన్న అయ్యగారికి అమ్మగారికి మీ అందరికీ నా వందనాలండి. మరి నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మరి పోయిన నెల నుంచి ఈ నెల వరకు యేసుప్రభు వారు మాకు మా కుటుంబానికి ఎంతో కాపుదలు ఇచ్చారండి. మరి అలాగే ఇంకో సాక్ష్యం ఏంటంటే, మరి పోయిన వారం సోమవారం అయితే మరి మా తాతయ్యకి అయితే ఒంట్లో బాగాలేదండి. మరి ఆ బిడ్డ ఎప్పుడో పడిపోయాడండి. మరి అది చెయ్యి నొప్పి వచ్చేసి మరి మా అత్తల ఇంటి దగ్గరికి వెళ్ళాడండి. మరి ఆ రోజున మరి ఇంటికి వచ్చిన తర్వాత మరి ఆ బిడ్డకి మరి అక్కడే ఉన్నాడండి. ఆ నైట్ జ్వరం వచ్చేసి మరి వచ్చేసిన తర్వాత మరి చెయ్యి అయితే మరి తెలియకుండా ఆయనకి వంకర తిరిగిపోయిందంటండి. మరి హాస్పిటల్ తీసుకెళ్ళి చూపించారంటండి మా మామయ్య వాళ్ళు. మరి తర్వాత మరి ఆ బిడ్డ అయితే ఎంత బాగోపోయినా ఎప్పుడు తిరుగుతూనే ఉంటాడండి. మరి యేసయ్య మరి ఆ బిడ్డను కూడా ముట్టి స్వస్థపరిస్తే మరి నేను సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నానండి. మరి అలాగే పర్లేదండి. మరి అలాగే ఇంకో సాక్ష్యం ఏంటంటే, మరి మా నానమ్మ కూడా మరి ఆర్సీఎం చర్చికి వెళ్ళిద్దండి. మరి అక్కడ కూడా బాప్తీసం తీసుకుంటానని మరి చెప్పిందండి. మరి ఎటువంటి అభ్యంతరాలు లేకుండా మరి ఆ బిడ్డ కూడా తీసుకుంటే మరి నేను సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నానండి. మరి అలాగే ఆ బిడ్డ కూడా అక్కడ తీసుకుందండి.
మరి అలాగే ఇంకో సాక్షి ఏంటంటే మరి మా డాడీకి అయితే వెనకాల మరి ఎప్పుడో నుంచో చిన్న కుదురులాగా ఈపు మీద మరి కురిపెళ్ళే ఉందండి. మరి అదైతే మరి ఆ బిడ్డకైతే చాలా నొప్పి చేసేసి మరి ఆ బిడ్డ అయితే మరి చాలా బాధపడుతున్నాడండి. మరి నిన్నైతే హాస్పిటల్కి వెళ్ళారండి. మరి అదైతే మరి 2 ఆపరేషన్ చేయాలని డాక్టర్ చెప్పారండి. మరి మెడిసిన్ అయితే రాశారండి. దానివల్ల తగ్గిపోతే ఓకే, లేకపోతే చేయాలి అని చెప్పారంటండి. మరి ఆ మెడిసిన్ ద్వారా తగ్గాలని మీ అందరూ ప్రార్థన చేయండి. మరి అలాగే ఇంకో సాక్షి ఏంటంటే మరి నేనైతే మరి నాకు కుడికాలు కుడి చేయాలి లాగడం తగ్గితే మరి నేను ప్రతి వారం సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నానండి. మరి ఇదే నా సాక్ష్యం. మరి దేవుడైతే మా పట్ల చాలా గొప్ప కార్యాలు చేశాడండి. మరి ఈరోజు మేము ఇలా ఉన్నామంటే అమ్మగారు అయ్యగారి ప్రార్థన, మరి సంఘం బిడ్డల ప్రార్థన వల్ల అండి. మరి ఇదే నా సాక్ష్యం. నా గురించి, నా కుటుంబం గురించి మీ అందరూ ప్రార్థన చేయండి. నా చదువు గురించి కూడా. దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు.
దేవునికి స్తోత్రం. ఆత్మీయ తల్లిదండ్రులకి, ఇక్కడ ఉన్న మన అయ్యగారికి, అమ్మగారికి, ఇక్కడ ఉన్న విశ్వాసులందరికీ నా వందనాలండి. మరి నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మరి మా కుటుంబంలో మాకు ఎప్పుడు ఏదో బలహీనత, మనశ్శాంతి లేకుండా ఉండేవాళ్ళం. యేసయ్య మా కుటుంబంలో ఎటువంటి బలహీనతలు లేకుండా మనశ్శాంతిగా ఉంటే నెల నెల సమ్మత వారానికి మరి నేను సాక్ష్యం చెప్పుకుంటున్నానండి. మరి అలాగే యేసుప్రభు వారు మాకు చిన్న చిన్న బలహీనతలు వచ్చినా మమ్మల్ని ముట్టి స్వస్థపరిచి మమ్మల్ని మా కుటుంబంలో మమ్మల్ని సంతోషంగా క్షేమంగా నిలబెట్టారండి. ఇదంతా అయ్యగారు అమ్మగారి ప్రార్థన వల్లనండి. మరి ఇంకో సాక్ష్యం అంటే, మరి మొన్న మా గృహంలో గృహారాధన పెట్టుకున్నామండి. మరి ఆ కూటం ఘనంగా జరిగితే మరి నేను సాక్ష్యం చెప్పుకుంటా ఉన్నానండి. మరి వర్షం వచ్చిందండి. వర్షం వల్ల కానీ కరెంటు వల్ల కానీ ఎటువంటి వల్ల ఎటువంటి అభ్యంతరాలు లేకుండా కూటం ఘనంగా జరిగితే మరి నేను సాక్ష్యం చెప్పుకుంటా ఉన్నానండి. మరి అలాగే యేసుప్రభు వారు ఎంతో ఘనంగా జరిగించారండి. మరి ఆ కూటంలో ఎవరికైనా ఏమైనా సకాలంలో అందించలేకపోతే దయచేసి క్షమించండి. ఇదే సాక్ష్యం, ఇదేనండి నా సాక్ష్యం. మరి మా గురించి మా గురించి ప్రార్థన చేయండి. దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు.
దేవుని స్తోత్రం అండి. ఆత్మ తల్లి గారికి, తండ్రి గారికి, అయ్యగారికి, అమ్మగారికి కూడా మీ అందరికీ నా వందనాలండి. మనం చెప్పే సాక్ష్యం అంటే ప్రతి నెల కూడా మా పిల్లలకి ఏ బలహీనతలు వస్తాను ఉండేయండి. మరి ఏ బలహీనతలు లేకుండా నా బిడ్డలిద్దరూ ఆరోగ్యంగా ఉంటామని ప్రతి నెల సంభక్తవారంలో నేను సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నానండి. మరి ప్రతి నెల సంభక్తవారంలో కూడా మా గృహంలో మరి ఎవరికి ఎలాంటి బలహీనతలు లేకుండా మేము అందరం కూడా క్షేమంగా ఉంటామని నేను సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నానండి. అట్లాగే మొన్న గురువారం నైట్ అయితే మరి మా పెద్ద పిల్ల అయితే బడిలోంచి వచ్చి మరి తలపోటు గొంతు నొప్పి వచ్చేస్తుందని ఆ బిడ్డ చాలా ఏడ్చిందండి. మరి ఆ బిడ్డకి ఆ బలహీనత తగ్గిపోతే మరి నేను సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నానండి. అట్లాగే తగ్గిందండి. ఇదే నా సాక్ష్యం అండి. మా గురించి మా కుటుంబం నుంచి ప్రార్థన చేయండి. దేవుని స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు.
యేసు ప్రభు వారికి నా వందనాలండి. యేసు ప్రభు వారికి నా వందనాలండి. ఆత్మీయ తల్లి గారికి, తండ్రి గారికి నా వందనాలండి. ఇక్కడ ఉండే అయ్యగారికి, అమ్మగారికి నా వందనాలు. మరి నా బిడ్డకి నాకైతే చాలా బలహీనత వచ్చింది. అలాంటప్పుడు మరి యేసు ప్రభు వారు మరి మమ్మల్ని బట్టి స్వస్థపరిచాడండి.
అండి. ఇక్కడ అయ్యగారు అమ్మగారు ప్రార్థన వల్ల మరి మొన్న అయితే నా భర్త బాగా తాగి బల్ల మీద పడుకుని పడిపోయాడండి. పడిపోతే వచ్చిన కానీ చేయి పోటు అంటే చెయ్యికి ఏమీ కాకుండా నొప్పితో శుభ్రంగా తగ్గిపోతే, పట్టి వేసి శుభ్రంగా తగ్గిపోతే నేను సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నానండి. మరి అలాగే నా భర్త కూడా ముట్టేసి స్వస్థపరచండి. చేయి నొప్పి వరకే కానీ ఏమీ కూడా కాలేదు. మరి నా బిడ్డకైతే మొన్న జ్వరం వచ్చిందండి. మరి నాకైతే ముందు దేవుడు చూపించాడు, ఆ బిడ్డ దుప్పటి ముసుగేసుకు పడుకున్నట్టు. మరి అలాగే మరి ఆ బిడ్డకి జ్వరం వచ్చేసి 20 రోజుల దాకా పనికి వెళ్ళలేదు. మేము ఇంట్లో అయితే చాలా బాధపడ్డామండి. మరి అప్పుడు ఆ బిడ్డకు శుభ్రంగా మళ్ళీ ఎక్కడికి వెళ్ళకోకుండా శుభ్రంగా తగ్గిపోతే నేను సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నాను. మరి ఆ బిడ్డకైతే అలాగే తగ్గిపోయిందండి. నా గురించి నా కుటుంబం గురించి మీరు అందరూ ప్రార్థించండి. దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు.
దేవుని స్తోత్రం. యేసు ప్రభు వారికి నా వందనాలండి. ఆత్మ తండ్రి గారికి తల్లి గారికి నా వందనాలు. ఇక్కడున్న అయ్యగారికి మీ అందరికీ నా వందనాలండి. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మా కుటుంబంలో మాకు ఏ సమస్యలు బలహీనతలు వస్తూ ఉండేయండి. అలా రాకుండా ఉంటే ప్రతి నెల సాక్ష్యం చెప్తా అనుకున్నానండి. అలాగే మరి తండ్రి గారి తల్లి గారి ప్రార్థన, మీరంతా చేసిన ప్రార్థన ద్వారా మరి యేసు ప్రభు వారు మరి మాకు ఎటువంటి బలహీనతలు లేకుండా మా కుటుంబంలో దేవుడు మనశ్శాంతినిచ్చారండి. దేవుడు మా పట్ల గొప్ప కార్యం చేశారు. అలాగే పోయిన నెల 21వ తారీఖు మరి యేసు ప్రభు వారు మేరీకి సుఖమైన కానుకనిచ్చారు, చక్క మగబిడ్డనిచ్చారండి. దేవుడు గొప్ప కార్యం చేశారు. అలాగనే మరి నజరేణి కూడా మరి బ్లీడింగ్ అవుతూ ఉండేదండి. మరి అప్పుడప్పుడు కనపడుతూ ఉండేది. నేను అనుకున్నానండి ఆ బిడ్డకు కూడా ఆ బ్లీడింగ్ ఆగిపోతే సంభక్తంలో సాక్ష్యం చెప్తాను అనుకున్నానండి. మరి అలాగనే తండ్రి గారు తల్లి గారి ప్రార్థన, మీరంతా చేసిన ప్రార్థన ద్వారా మరి యేసు ప్రభు వారు ఆ బిడ్డకు కూడా మరి అది ఆగిపోయేటట్టుగా దేవుడు చేశారండి. దేవుడి గొప్ప కార్యం చేశారు. అలాగనే మన యేసు వాళ్ళు గృహంలో కూటం పెట్టుకున్నారండి. తీరా రెడీ అయిన తర్వాత 2 సార్లు కరెంటు పోయి మరి బాగా మబ్బట్టేసిందండి. మరి చాలా మేము వాళ్ళు పెట్టుకునే చాలా అయిందండి. మరి యేసయ్య కరెంటు పోకోకుండా మళ్ళీ వర్షం కూడా ఆగిపోయి ఆ కూటం ఘనంగా జరిగితే సాక్ష్యం చెప్తాను అనుకున్నానండి. అలాగనే మరి యేసు ప్రభు వారు వాళ్ళ గృహంలో కూటం కూడా దేవుడే తోడుగా ఉండి ఎంతో ఘనంగా జరిగించారండి. దేవుడి గొప్ప కార్యం చేశారు. గత నెల నుంచి ఈ నెల వరకు యేసుక్రీస్తు ప్రభు వారు మమ్మల్ని, మా కుటుంబాన్ని, సంఘాన్ని క్షేమంగా దేవుడు నిలబెట్టారండి. దేవుడి గొప్ప కార్యం చేశారు. దేవుని స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. మా గురించి, మా కుటుంబం గురించి, సంఘం గురించి ప్రార్థన చేయండి. ఒక చిన్న పాట పాడుకుందామండి.